అందరికి దండాలు. T ten Ekdham ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మున్ను పెడదాం పాండ్రి. అప్కి బార్ చార్ సౌ బార్, ఇది లోక్సభ ఎన్నికల ముందల bjp నినాదము. ఏడికి పోయినా ఏడ మీటింగ్ పెట్టినా మేము నాలుగు వందల సీట్ల కంటే ఎక్కువనే గెలుస్తామని గప్పాలు కొట్టే కమలం పార్టీ. కానీ ఇప్పుడు రెండు విడతల పోలింగ్ అయిపోయినాక గా మాటని యాదు కూడా చేస్తలేరట కమలనాథులు. దీన్ని బట్టి చూస్తే దేశంలో bjp పరిస్థితి ఎట్లా ఉందో అర్థం చేసుకోండి. ఏ నాలుగు వందల సీట్ల ముందుగాల రెండు వందల సీట్లు దాటని చూద్దాము అని రాజకీయ విశ్లేషకులు షరతులు కట్టుకుంటున్నారట. రెండు వేల పద్నాలుగులో bjp నాలుగు వందల ఇరవై ఎనిమిది స్థానాలలో పోటీ చేస్తే రెండు వందల ఎనభై రెండు సీట్లు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిదిలోనేమో నాలుగు వందల ముప్పై ఆరు సీట్లలో పోటీ చేస్తే మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి. కమలం పార్టీకి గట్టిగా పట్టున్న రాష్ట్రాలల్లా మూడు వందల ముప్పై సీట్లుంటే అందులో మూడు వందల సీట్లే వచ్చినాయి, అంటే ఎనభై శాతం అన్నట్టు. కానీ ఇప్పుడు ఈడ పరిస్థితులన్నీ ఉల్టా ఫల్టా అయినాయి. కమలం వాడిపోయే పరిస్థితులే కనబడుతున్నాయట అక్కడ. ఇక కమలం పార్టీని పట్టించుకోని రాష్ట్రాలల్లా మరి ఇప్పుడు పట్టించుకునే మార్పులు అయితే అసలుకే కనబడతలేవట. కానీ దక్షిణం దిక్కొస్తే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సీట్లు నిలబెట్టుకునుడే కత్తి మీద సాము లెక్క అయిపోయింది కమలానికి. ఉత్తరాన ఉత్తరప్రదేశ్, గుజరాత్, రాజస్థాను, మహారాష్ట్ర, బీహార్ల పువ్వుకు ఇంత పట్టుంది కానీ ఈడ ఎనభై సీట్లుంటే రెండు వేల పంతొమ్మిదిలో అరవై రెండు స్థానాలు గెలుచుకుంది కమలం పార్టీ. ఇక ఈ తాప అయోధ్య రామయ్య గుడి కూడా కట్టినాము, అత్యంతలు కూడా ఇచ్చినాము, కాబట్టికే హిందువుల ఓట్లన్నీ మాకే పడతాయి అని అనుకున్రు. కానీ కమల పార్టీ వల్ల జనాలు రైతన్నలు ఎదుర్కొన్న సమస్యలన్నీ హిందువులందరికీ ఎరికే, కాబట్టికే ఈడ కథ ఎట్టుంటదో ఎరికేనాయే. గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ల కాంగ్రెస్ బాగా గట్టిగా ఉంది. ఇక ఎంత చూసినా గానీ పదిహేను సీట్లకు పరిమితం కావచ్చునని అంచనాలు వేస్తుండ్రు. ఇక ఇంకో దిక్కు చూస్తే బీహార్లో నితీష్ కుమార్ ఇష్టం వచ్చినట్టు పొత్తులు పెట్టుకొని ప్రభుత్వాలు ఏర్పాటు చేసుడు పెద్ద మైనస్ అయ్యింది కమలం పార్టీకి. ఇక పంజాబు, హర్యానా, జార్ఖండ్ల వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, పువ్వు సర్కారుకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు జరిగినాయి. కాషాయ సర్కారు రైతన్నలకు వ్యతిరేకంగా ఆగం గోసబెట్టింది. మరి అక్కడోళ్ళు గంతలకగా మర్చిపోతారా గవన్నీ? కమలానికి ఓట్లేసి మళ్ళా గదే సర్కారుని నిలబెట్టుకుంటారా? జనము అర్కీసు వద్దనే పోరాటం చేసే అప్పుడు జార్ఖండ్ లా హేమంత్ సోరెన్ అరెస్టు కావుడు, ఢిల్లీలో కేజ్రీవాల్ అరెస్టు, అస్సాంలో సిఏఏలు కమలానికి పెద్ద దెబ్బ కొడతట్టే కనబడుతున్నాయట. మరి ఈశాన్య రాష్ట్రాలల్లా మణిపూర్లో జరిగిన మారణ హోమం కూడా గట్టిగానే గుల చేస్తుంది కమలానికి అని పెట్టిరి. ఇక పోయిన తాపకు ఈ తాపకు చూసుకుంటే కొత్తగా కలిసి వచ్చేటివి ఏమన్నా ఉన్నాయా అంటే ఏం లేవు. పువ్వుకు పోయినసారి లోక్సభ ఎన్నికలల్లా bjp మూడు వందల మూడు సీట్లు గెలుచుకుంటే అందులో రాజీనామాలు, ఎంపీల మరణాలు, ఉప ఎన్నికల వ్యతిరేక ఫలితాలతోని మొత్తం కలిపి పద్నాలుగు స్థానాలు ఒడగొట్టుకుంది.
ఇప్పుడు ఆ పార్టీకి లోక్సభలో రెండు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. ఇక modi సార్ చెప్పిన దాని ప్రకారంగా సొంతంగా కమలం పార్టీకి మూడు వందల డెబ్బై సీట్లు గెలుచుకోవాలంటే ఎనభై ఒక్క సీట్లు ఇంకా అదనంగా గెలవాలన్నట్టు. మరి దానికి కమలం పార్టీకి ఏదైనా కలిసి వచ్చేటట్టు ఉన్నదా అంటే ఏం లేకపోయే పార్రీ. కానీ కమలానికి వ్యతిరేకంగా బొచ్చడన్న అంశాలు జనాల మైండ్లలో ఉన్నాయి. పెట్రోలు గ్యాస్ ధరలు విపరీతంగా పెరుగుడు, నిత్యావసర ధరలు పెరిగి సామాన్యుడి నడ్డి ఇరుగుతుంది. మూడు వ్యవసాయ నల్ల చట్టాలు గిట్టుబాటు ధరకు హామీ ఇయ్యకపోవుడు, రైతుల ఆత్మహత్యలు, ప్రభుత్వ రంగ సంస్థల నిర్వీర్యము, డాలర్తోని రూపాయి మారకం విలువ మారకపోవుడు, రాష్ట్రాల నడుమ నీళ్ల పంచాది, bjp పాలిత రాష్ట్రాల మీద ప్రేమ, విద్యుత్ సంస్కరణల పేరుతోని ఉచిత విద్యుత్కు ఎగనామం పెట్టుడు, రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలను ధ్వంసం చేసేందుకు ప్రయత్నాలు చేసుడు, సెస్సులు వెండుకోవుడు. ఇగో గిట్లా చెప్పుకుంటా పోతే మస్తుగున్నాయి అంశాలైతే. కొంతమంది బీజేపీతో దోస్తానంటేనే బూగులు పట్టే పరిస్థితి వచ్చింది కమలం పార్టీకి. ఇక చూసిర్రా కమలం పార్టీ మీద జనాలకున్న వ్యతిరేకత, మరి నాలుగు వందల సీట్లు ఎట్లా గెలుస్తామని చెప్పుకోవచ్చు అని అనబట్టిరి గిదిన్న జనము మేధావులు. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ రాయిర్రి. గిది ఎలటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T ten.